పుదీనా రోటి పచ్చడి మనం చేసుకుందామండి ఈరోజు. దానికి కావాల్సిన పదార్థాలు: పుదీనా ఒక కప్పు, శనగింజలు ఒక రెండు స్పూన్లు, ధనియాలు ఒక స్పూను, కొంచెం జీలకర్ర, ఒక ఐదు ఆరు లేక పచ్చిమిరపకాయలు, కొద్దిగా వెల్లుల్లి, హాఫ్ ఉల్లిపాయ. ఇవన్నీ నూనెలో వేయించుకొని రోటి పచ్చడికి రెడీ చేసుకుందాం. ఇలా కొద్దిగా ఆయిల్లో బాగా వేయించుకోవాలండి. ఈ ఆయిల్లోనే కొంచెం పుదీనాను కూడా బాగా మగ్గనిద్దామండి. ఇందులో సాల్ట్, కొద్దిగా చింతపండు వేసి వేగనిద్దాం. ఫస్ట్ ఈ పప్పులన్నీ నూరేసుకున్న తర్వాత దాని తర్వాత పుదీనా వేసుకుందాం. బాగా నూరేసుకున్నాను. దీని తర్వాత పోపు వేసుకోవడమే. తాలింపుకు కావాల్సినవి ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, కరివేపాకు, ఎండుమిర్చి వేసుకొని రెడీ అయిపోయిందండి. గుమగుమలాడే పుదీనా రోటి పచ్చడి రెడీ. టేస్ట్ చేసి చెప్పండి. Bye bye.